మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆహ్, అంబులెన్స్ వచ్చేలోపు ప్రాణాలతో ఉన్నాడు. చిన్న చిన్న పిల్లలని ఫోన్‌లో ఫోటో చూపించి.
ఆయన ఉన్నప్పుడు కూడా నాతో అనేవాళ్ళు, నువ్వు బాగా చదువుకుంటే నేను బాగుపడతాను. నేను ఇలా పని చేయలేకపోతున్నానమ్మా please.
Welcome to Suman T V. నేను మీ శంకర్. నల్లగొండ జిల్లా కనగల్ మండలంలో కురంపల్లిలో హృదయ విదారకమైనటువంటి ఘటనని ఇక్కడ చోటు చేసుకున్నది. ఈ ఈ వార్త చదవాలంటేనే గుండె తరుక్కుపోతా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే, కురంపల్లిలో టెంట్ కింద నివాసం ఉంటున్నటువంటి ఒక కుటుంబాన్ని, అసలు ఎందుకు ఆ టెంట్ కింద ఉంటున్నారు, ఆ కుటుంబాన్ని ఒకసారి పరిచయం చేస్తాను రండి. అమ్మ నమస్తే.
నమస్తే అన్న.
అసలు ఎలా జరిగింది?
యాక్సిడెంట్ అన్న.
ఓకే.
ఈయన ట్రావెల్స్‌లో చేస్తారు. చలసాని ట్రావెల్స్‌లో చేస్తారన్న. Eluru to Bengaluru bus bus driver ఈయన. హ్మ్. మాకు ఎళ్లి వస్తానన్న చెప్పి మనిషి కావలిలో జరిగిందన్న యాక్సిడెంట్.
ఓకే.
ఆ!
అంటే తను యాక్సిడెంట్ లో చనిపోయాడా?
చనిపోయారన్న.
ఓకే.
యాక్సిడెంట్ అయింది.
ఎన్ని రోజులు అవుతుంది యాక్సిడెంట్ అయ్యి?
ఎవ్వరికీ ఇవాల్టికి పదమూడు రోజులన్న. ఇవాళ పదమూడు రోజులు.
అంటే మీకు ఫస్ట్ నుంచి కూడా ఇల్లు లేదా?
లేదన్న.
ఓకే.
ఇక్కడ లేదు. మాది భర్తది విజయవాడైనా. మాకు కురంపల్లిలోనే అన్నీ ఉన్నాయి. అమ్మోళ్ళందరూ ఉన్నారని ఇక్కడ అన్నీ పెట్టుకున్నాము. అక్కడ మేము బతుకు తెరువు కోసం మేము అక్కడ ఉంటున్నాము.
అంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు అన్ని ఇక్కడే ఉన్నాయి.
ఇక్కడే ఉన్నాయి.
ఓకే.
ఇక్కడే ఉన్నాయన్న. ఆహ్, ఏంటంటే నవ్వుకుంటా ఎళ్ళిన మనిషి తిరిగి వస్తానన్నాడు. తిరిగి వస్తానన్న మనిషి యాక్సిడెంట్ అయ్యి పన్నెండు లోపు అయితే మాకు మూడున్నరకు కాల్ చేశారన్న. చే డ్రైవర్స్ అంట.
ఎవరు నీకు ఎవరు చేసారు ఫోన్?
డ్రైవర్స్ మనకు ఆ కంపెనీలో ఎవరు తెలీదు. డ్రైవర్స్ చేశారు.
ఓకే.
డ్రైవర్స్ చేసి, అమ్మా ఇలా రాజు చనిపోయాడనంటే, అదేంటన్నా నాకు పదిన్నరకు కాల్ చేశారు. ఎలా చనిపోతారు అనంటే, లేదమ్మా యాక్సిడెంట్ అయింది. ఎవ్వరికీ ఏం కాలేదు మళ్ళీ. ఈయనకొక్కడికే, ఈయనకొక్కడికే ఇదైపోయాడనమాట. ఆ! అంటే పోనీ నాకు వీడియో కాల్ చేస్తాను. వీడియో కాల్ చేసి చూపించండి, మనిషిని చూపించండి. కనీసం దెబ్బలు తగిలాయన్నా నేను చూసుకుంటాను. చిన్న చిన్న పిల్లలన్నా అని ఏడ్చి చెప్పాను. అంటే లేదమ్మా చనిపోయారు. చనిపోయారని చెప్పారు. లేదు ఆహ్, ఆహ్, అంబులెన్స్ వచ్చేలోపు ప్రాణాలతో ఉన్నాడు. చిన్న చిన్న పిల్లలని ఫోన్‌లో ఫోటో చూపించి చనిపోయారంటన్న. నా పిల్లలన్నా.
అంటే చనిపోయే ముందు మీ పిల్లల ఫోటో చూపించి చని-
పిల్లల ఫోటో యాంబు ఆ! అంబులెన్స్ వచ్చేసరికి ఈయన కాసేపు నడిసాడంట. డ్రై క్లీనర్‌ని సీటు లాగు రాంబాబు అని చెప్పి నడిసాడంట కాసేపు. నడిసి అంబులెన్స్ వచ్చిన తర్వాత మరి నోట్లోంచి నురగలాగా వస్తుంటే ఆ ఫోన్‌లో ఆయన ఫోటోలో మొన్నే ప ఈయన చనిపోయే ముందు హ్మ్, శుక్రవారం రోజే ఏమో తీసుకున్నాడు ఫోన్‌లో. ఆ ఫోటో చూపించి చిన్న చిన్న పిల్లలన్నానని కళ్ళు ఏడ్చి మరి ప్రాణం వదిలాడంటన్న.
అది. నా కుటుంబానికి ఆయన తప్ప ఏ ఆధారం లేదు. ఏ ఆధారం లేదు. నేను సరే వీళ్ళు వచ్చిన తర్వాత యామ్ ఆ ఓనరు నాకు ఫోను చేయలేదు కనీసం. ఎంతో కొంత నేను సాయం చేస్తానని కనీసం ఆయన ఫోను చేయలేదన్న. ఫోను చేయలేదు. తర్వాత వీళ్ళు మా ఊరు నుంచి పెద్ద మనుషులొచ్చారు. ఆ చనిపోయిందనగానే వచ్చారు. గబగబా వచ్చారు. పన్నెండు లోపు వచ్చి వాళ్ళకి చెప్పారంట. మేము రేపు కార్యక్రమానికి ఇస్తాము. పిల్లలకి ఎంతో కొంత చేస్తాము అనని చెప్పితే వీళ్ళు నమ్ మేము నమ్మేసాం. సర్లే మనకు కావాల్సింది మన మనిషి అక్కడ ఎక్కడున్నాడో ఇయన్నీ కంప్లీట్ చేసుకొని ఆ మనిషి దగ్గరికెళ్దామని మేము ఆతృతతో ఉన్నామన్న. అదంతా అయిపోయిన తర్వాత మాకు ఓనరు యాభై వేలు ఇచ్చారు. నలభై ఐదు వేలు ఖర్చయినాయి. ఐదు వేలే మిగిలినాయి. ఐదు వేలు దంటకు మేమిద్దరం వేసుకొని మిగతా ఐదు వేలు ఇస్తాము. మీరు తీసుకెళ్ళిపోండి బాడీని అని చెప్పారన్న. ఆ సిక్స్ ఓ క్లాక్ మాకు బాడీని అప్పచెప్పారు. తర్వాత రివర్స్ అయ్యి మాకు చెప్పింది మేము చేసాం. ఓనర్ చెప్పింది మేము చేసాం. మమ్మల్ని అంటారేంటి, పొద్దున్నుంచి మీకోసమే కదా మేము తిండి తిప్పలు లేకుండా మీకోసం ఉన్నాం. మమ్మల్ని అంటారేంటని ఆ ఇద్దరు డ్రైవర్లు వీళ్ళ మీద గొడవ పెట్టుకున్నాడు. వాళ్ళన్నారు కదా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మీరు ఎలా ఎలా మాట్లాడుతున్నారు, అదే మీ ఫ్యామిలీలో జరిగితే మీరు ఎట్లా, మీ పెళ్ళం పిల్లలు ఎలా ఇదవుతారో కనీసం ఆలోచించండి అని చెప్పిన తర్వాత వీళ్ళ మీద సీరియస్ అయ్యి నేను నేను మాట్లాడా లాస్ట్కి, అన్నా నాకు ఫోన్ లేదు, పొద్దున్నుంచి ఎప్పుడో చనిపోయిన మనిషి కనీసం అమ్మ నీ కుటుంబానికి నేనున్నా, చిన్నపిల్లలు ఉన్నారన్నారు, నేను మీకు ఏదో సాయం చేస్తానని చెప్ చెప్పను కనీసం మాట లేదు, మిమ్మల్ని నేను ఎట్టా నమ్మాలి, ఇంతవరకు ఫోన్ లేని మనిషి నేను ఎలా నమ్మను మిమ్మల్ని అని చెప్పానన్న. అంటే అప్పుడు ఫోన్ చేపించి నాకు రాజు ఎలాంటోడో నాకు తెలుసు, నేనేంటో రాజుకు తెలుసు, నా మీద నమ్మకం ఉంటే పదివేలు ఇస్తాను తీసుకెళ్ళిపోండి అన్నాడు. పదివేలు దేనికండి నాకు, పదివేలు వద్దు, నా పిల్లలకి చదువులకో దేనికో ఫిక్స్డ్ చేయండి, ముగ్గురికి, ముగ్గురు ఉన్నారు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఫిక్స్ చేయమంటే అమ్మ మీరు అలా అడుగుతున్నారు నేనేం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని అంటే నాకు నాకు కుటుంబ పెద్ద నాకు దిక్కు లేదు, వాళ్ళకు మేము బయటికి ఆయన వెళ్ళి తెస్తే కానీ మా కుటుంబానికి తిండి లేదు, ఆయన తెచ్చిపెట్టే మనిషే లేనప్పుడు మిమ్మల్ని అడగక నేను ఎవరిని అడగను, నా పిల్లల కోసం అడుగుతున్నా, కనీసం ఆయన పూడ్చిపెట్టుకోవటానికి కూడా మిమ్మల్ని అడగట్లేదు, నా పిల్లలకి వాళ్ళ భవిష్యత్తు కోసం సాయం చేయండి అని నన్ను అడుగుతున్నానని అడిగా అన్న. అలా అడిగినా ఇరవై వేలు ఇచ్చి పంపించారన్న, అంతే. అది మీరు కార్యక్రమం
ఇప్పుడు మీరు ఎంత కాలంగా ఉంటున్నారు ఇప్పుడు ఈ టెంట్ కింద?
ఆ పదమూడు రోజుల నుంచి ఆయన తీసుకొచ్చిన కాడ నుంచి ఇక్కడే ఉంటున్నా నేను.
ఓకే.
మనకంటూ ఇల్లు ఇక్కడ ఏం లేదు, అమ్మ లేదు, అమ్మ చనిపోయి సంవత్సరం అవుతుంది, నాన్న ఉన్నాడు, నాన్నకి ఆ చిన్న ఇల్లు ఉంది, అన్నదమ్ములు వాళ్ళ సంసారం కాబట్టి వాళ్ళు వేరే ఉంటున్నారు.
ఓకే.
ఇప్పుడు నేను ఇక్కడ పిల్లలకి వాళ్ళ నాన్న సమాధి చూ చూపించుకోవటానికని నేను ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడే చేసుకుంటున్నానన్న.
ఎంత కాలంగా ఉంటున్నారు ఈ ఇంట్లో ఇక్కడ? అంటే ఈ టెంట్ కింద ఎప్పటి నుంచి ఉంటున్నారు?
కొంతకాలంగా ఉంటున్నామన్నా, మాకు ఇల్లు అయితే లేదు, ఉన్న పరిస్థితి అయితే ఇదన్నా. నా పిల్లలకి మాకు ఉండటానికి ఇల్లు కొద్దిగా గవర్నమెంట్ ద్వారా ఏమన్నా సాయం చేస్తే సంతోషిస్తానన్నా.
ప్రభుత్వం కావచ్చు, మనసున్నటువంటి మహారాజులు ఎవరైనా సరే ఆ చిన్న పిల్లల ముఖం చూసైనా కొంచెం ఆర్థికంగా హెల్ప్ చేయండి. ఎందుకంటే ఎంతో మందిని ఆదుకున్నటువంటి మీ చేతులు ఈ కుటుంబానికి ఆదుకోవాలని, మీరిచ్చే ప్రతి రూపాయ వీళ్ళ కుటుంబంలో అంటే వీళ్ళ చీకటి జీవితాల్లో వెలుగులు నింపాలని నిజంగా కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. వీళ్ళ ఫోన్పే నెంబర్ వచ్చేసి, అంటే వీళ్ళ ఫోన్పే, గూగుల్ పే వాళ్ళు ఉన్నటువంటి చిన్న ఫోన్లో, అంటే వాళ్ళకు ఉన్నటువంటి చిన్న కాంటాక్ట్ నెంబర్లో చిన్న ఫోన్పే నెంబర్ ఒకటి ఉన్నది కాబట్టి ఆ నెంబర్కి మీరు హెల్ప్ చేయాలని కోరుతూ double nine six three one nine two eight seven nine మరొకసారి ఫోన్పే నెంబర్ చెప్తా ఉన్నాను, దయచేసి హెల్ప్ చేయండి. Double nine six three one nine two eight seven nine ఈ నెంబర్కి మీరిచ్చే ప్రతి రూపాయ ఆ కుటుంబంలో అంటే ఆ పిల్లల భవిష్యత్తులో వాళ్ళ జీవితంలో వెలుగులు నింపుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు మీ తోచినంత ఆర్థిక సహాయాన్ని ఎన్నో ట్రస్టుల ద్వారా ఎన్నో ప్రభుత్వాలు ఎంతో ఆర్థిక సహాయాన్ని ఎంతో మందికి ఎంతో హెల్ప్ చేస్తా ఉన్నారు. కానీ ఇట్లాంటి కుటుంబానికి మన వంతు సాయం చేయలేమా? ఎలా ఉండేటోడు డాడీ నీతోటి?
నాతో మంచిగుండేవారు. క్లోజ్‌గా ఉండేవారు. ఆయన డ్యూటీకెళ్తే ప్రతి గంటకి నాకు ఫోను చేసేవాళ్ళు. నేనేం చేస్తున్నానా? ఎలా ఉన్నానా? అనని.
ఉమ్.
ఆయనకి నాకేమైనా కావాలన్నా సరే ఎమ్మటనే ఎవరితో అయినా ఆయన డ్యూటీలో ఉన్నా సరే వేరే వాళ్ళతో ఎవరితో అయినా నాకు ఏదైనా బుక్స్ అయినా, స్టేషనరీ అయినా ఎటువంటిదైనా సరే ఎమ్మటనే నాకు ఇప్పిచ్చేవాళ్ళు.
ఉమ్.
పైగా ఆయన ఉండేటప్పుడు కూడా నా బర్త్‌డేకి నాన్నగారు నాకు బర్త్‌డే నాకు బాగా గ్రాండ్‌గా జరపాలి. ప్లీజ్ నాన్నగారు అని వేడుకుంటే ఆయన అప్పు తెచ్చి మరీ నా బర్త్‌డే జరిపారు. ఆయన బాగా క్లోజ్‌గా ఉండేవారు. ఇంటికొస్తే మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళేవారే కాదు.
ఉమ్.
ఆయన వెళ్ళేటప్పుడు గూడా ఆయన ఇంటికి రాంగాల్నే వెళ్ళిపోతున్నారు. నాన్నగారు ఎందుకు వెళ్ళిపోతున్నావు? ఉండొచ్చు కదా! ఇంట్లోనే ఉండొచ్చు కదా! అనంటే, లేదమ్మా ఈ ఒక్క డ్యూటీనే చేసుకొనొస్తాను అనంటే అమ్మ ఉప్మా చేస్తే ఆ ఉప్మా నాకు పెట్టి, ఇచ్చి వెళ్ళిపోయారు. నేను ఎంబటనే వస్తాను అనని. తర్వాత డ్యూటీకెళ్ళిన తర్వాత నైట్ సెవెన్ థర్టీకి అలా ఫోను చేసి, ఏ ఏంటి ఏం చేస్తున్నావు ఏంటి అని అంటేనేమో, నాన్నగారు నాకు బుక్ లేదు నాన్నగారు బుక్ కావాలి రాసుకోవడానికి పీఎస్ వర్క్ ఉంది అనంటే, అప్పుడు ఎమ్మటనే నేను ఫోన్‌పే చేస్తాను వెళ్ళి తెచ్చుకోపో అనన్నారు. అంతే ఆయన చివరి మాట అదే. మార్నింగ్ లేసేసరికి అమ్మ ఫోను మాట్లాడితే ఆయన చనిపోయారంటే నాకు నమ్మబుద్ధి కాలే అప్పటికి. ఆయన ఎందుకు చనిపోతారు నన్ను వదిలేసి వెళ్ళిపోనన్నారు కదా! అనని. ఆయన బతికున్నప్పుడు గూడా నాకు పెద్ద స్టేజ్ మీద వేదశ్రీ వాళ్ళ నాన్న అనే పేరు తెప్పించేలా చెయ్యి, నాకు మాటివ్వు అనన్నారు. ఇచ్చాను. ఇప్పుడు ఆయన లేకపోతే నేనెలా మాట తీర్చాలి?
ఆయన ఉన్నప్పుడు కూడా నాతో అనేవాళ్ళు, "నువ్వు బాగా చదువుకుంటే నేను బాగుపడతాను. నేను ఇలా పని చేయలేకపోతున్నానమ్మా, ప్లీజ్ నీకు దండం పెడతాను, నువ్వు బాగా చదువుకో. మార్క్స్ తక్కువ తెచ్చుకోమాకు. నేను అందరి ముందర కాలు మీద కాలేసుకొని కూర్చోవాలి. నా బిడ్డ ఇలా చదువుతుంది బాగా. నా బిడ్డకింత ఆస్తుంది అని గర్వంగా చెప్పుకోవాలి నేను బయటోళ్ళతో" అని చెప్పేవాళ్ళాయన. కానీ ఇప్పుడు లేరు.
అంటే తండ్రి ఇక్కడే ఉన్నాడు, తల్లి ఎప్పుడు అంటే వన్ ఇయర్ క్రితమే చనిపోయింది, తండ్రి ఒక్కడే ఉన్నాడు. నేను చెప్పాను కదా ఇంతకు ముందు, అంటే రాజు, సంధ్య ముగ్గురు పిల్లలు, ఈ తండ్రి అంటే ఈ పెద్ద మనిషి. ఇప్పటిదాకా చూపించినటువంటి ఆ డబ్బా కొట్టులోనే వాళ్ళు ఈ ఆ చిన్న గుడిసెల అంటే చిన్న డబ్బా కొట్టులో ఇంతమంది ముడుచుకొని పంతున్నారు ఈ వర్షాకాలంలో. ఒకసారి వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం. అయ్యా, ఎలా ఉండేటోడు మీ అల్లుడు?
మా అల్లుడు ఎలాంటి పిల్లల మంచిగా చూసుకునేది. నేను వస్తే బాగున్నావా మామయ్య అని మంచిగా చూసుకునేది. ఒక రకంగా మనిషి తమ ఒక ఉండేవాడు. పిల్లలకు కసరించడు. భార్యను కూడా మంచిగా చూసుకునేవాడు. అతని అటువంటి పరిస్థితి వచ్చి అతడు అలా అయిపోయాడు. మాకు ఏమి లేదు. ఇప్పుడు ఆ డబ్బా కొట్టులో మేము కాపురం చేస్తున్నాము. మాకు ఏదైనా సహకారం చేసి మాకు సాయం చేయండి, మీకు మనవి చేస్తున్నాం.
చూసుకోవచ్చు, రాజు, సంధ్య, ముగ్గురు పిల్లలు, వాళ్ళ నాన్న, వీళ్ళందరూ కలిసి ఉన్నటువంటి ఇది ఇల్లు. అంటే దీని ఇల్లు అనాలా అసలు ఏమనాలి, డబ్బా కొట్టు అంటే చిన్నగా చాయ్ కొట్టు పెట్టుకున్నటువంటి ప్లేస్ లో మనం ఉన్నాం. ఒక్కసారి ఇటు రావచ్చు, ఇటు చూడు, ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. ఇక్కడ ఏమీ లేదు, చిన్న డబ్బా కొట్టులో ఇక్కడ చిన్న గ్యాస్ కనపడతా ఉన్నది, వాళ్ళు వండుకున్న చిన్న చిన్న సామాగ్రిలు ఇక్కడ కనపడతా ఉన్నాయి. అంటే ఇంత దారుణమైన పరిస్థితిలో వీళ్ళు నివసించడం ఎంత బాధాకరం అని చెప్పొచ్చు. అంటే ఒక మనిషి నిజంగా కూర్చుంటే ప్లేస్ లేనటువంటి పరిస్థితిలో వాళ్ళ తండ్రి, సంధ్య, రాజు, ముగ్గురు పిల్లలు ఇలాంటి జీవితంలో ఇంత చిన్న డబ్బా కొట్లో వాళ్ళ బతుకుని కొనసాగిస్తా ఉన్నారు. నిజంగా కూడా చాలా బాధ అనిపిస్తా ఉన్నది. ఈ వార్తని చదవాలన్నా చెప్పాలన్నా నాకు కూడా దుఃఖం వస్తా ఉంది.
నమస్తే అండి. చిన్న పిల్లలు ఉన్నారు తన తనకి. ఆ బతుకుదెరువు కోసం విజయవాడ విజయవాడ వెళ్ళారు. అక్కడ యాక్సిడెంట్ అయింది. అక్కడ ఎవ్వరు లేరు. అక్కడ కూడా రెంటెడ్. కానీ ఇక్కడ తన పెళ్ళి అయినాక కూడా ఆమె ఇక్కడనే కొన్ని రోజులు ఇక్కడనే ఉన్నది. నల్గొండలో కూడా కొంత రెంట్ తీసుకునే ఉన్నారు. గవర్నమెంట్ నుంచి ఏం లేదు. ఆ పిల్లలకు ఏమైనా సాయం లేదా గవర్నమెంట్ ఇలా ఇచ్చేది చూడండి. ఎందుకంటే వెంకటరెడ్డి గారు ఒక మినిస్టర్ కాబట్టి కొంత హెల్ప్ చేస్తే తనకు కూడా వాళ్ళు కూడా మీకు చాలా కృతజ్ఞత ఉంటారు. ఎందుకంటే ఆ బ్రదర్స్ ఉన్నారు కానీ ఎవరిది వాళ్ళే, ఎవరి పిల్లలు వాళ్ళే. వాళ్ళ అమ్మ కూడా లేదు, వన్ ఇయర్ క్రితం చనిపోయింది. వాళ్ళ నాన్న ఒక్క వాళ్ళ నాన్నతోనే ఇప్పుడు ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళ నాన్నకు కాకుండా కానీ ఈమెకైనా కొంచెం ఇల్లు వచ్చేలాగా కొంచెం ప్రయత్నిస్తే మేము మా తరపున మీకు కృతజ్ఞత ఉంటామండి.
నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అంటే ఇలాకని చెప్పొచ్చు. ఎందుకు చెప్తున్నానంటే కనగల్ మండలం కురంపల్లి అంటే తనకు సంబంధించినటువంటి నియోజకవర్గం కాబట్టి మంత్రి హోదాలో ఉన్న అయ్యా మీరు ఈ కుటుంబానికి ఈ వీడియో మీ దగ్గరికి వెళ్తే వాళ్ళకు కుటుంబం అంటే వాళ్ళ జీవితంలో వెలుగులు వస్తాయని వాళ్ళు ఆశపడతా ఉన్నారు. ఈ వీడియో మీ దాకా చేరాలని చెప్పేసి వాళ్ళు వేడుకుంటున్నారు. ఒక్కసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ గనక వాళ్ళ దృష్టికి మా అంటే మా బతుకులు వెళితే మా జీవితం బాగుపడుతుందని వాళ్ళు వేడుకుంటున్నారు. దయచేసి మీరు స్పందించి ఈ కుటుంబానికి డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించాలి, మీరే దగ్గరుండి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి కూడా వాళ్ళు వేడుతా ఉన్నారు. సుమన్ టీవీ ద్వారా మేము కూడా చెప్తా ఉన్నాం, వెంటనే స్పందించి మీరు మంత్రి హోదాలో ఉన్నారు, ఈ చిన్న కుటుంబానికి మీరు ఎంతో మందికి ఎంతో ఆర్థిక సాయం చేసినటువంటి మీ చేతులు ఈ కుటుంబం అంటే ఈ జీవితంలో కూడా వెలుగులు నింపాలని మేము కూడా వేడుకుంటూ ఓవర్ టు సుమన్ టీవీ.
ఆహ్, అంబులెన్స్ వచ్చేలోపు ప్రాణాలతో ఉన్నాడు. చిన్న చిన్న పిల్లలని ఫోన్‌లో ఫోటో చూపిచ్చి.
ఆయన ఉన్నప్పుడు కూడా నాతో అనేవాళ్ళు, "నువ్వు బాగా చదువుకుంటే నేను బాగుపడతాను. నేను ఇలా పని చేయలేకపోతున్నానమ్మా ప్లీజ్."